అందరికీ నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది మామూలు విషయం కాదు. క్రికెట్ ప్రపంచంలో ఒక పెద్ద సంచలనం. ఒకప్పుడు తిరుగులేని శక్తిగా ఉన్న Australia T twenty world cup నుంచి షాకింగ్గా నిష్క్రమించింది. అసలు ఇది ఎలా జరిగింది? దీని వెనకున్న కథేంటో వివరంగా చూద్దాం రండి. అవును, విన్నది నిజమే. T twenty world cup రెండు వేల ఇరవై ఆరులో ఆస్ట్రేలియా ప్రయాణం లీగ్ స్టేజ్తోనే ముగిసిపోయింది. వాళ్ల ప్లేస్లో సూపర్ ఎయిట్కి ఎవరూ ఊహించని విధంగా Zimbabwే క్వాలిఫై అయింది. ఈ అనూహ్యమైన మార్పు ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా అసలు ఈ సీన్ ఎలా రివర్స్ అయింది, ఆస్ట్రేలియా టోర్నమెంట్ నుంచి ఎలా బయటకు వెళ్ళింది, జింబాబ్వే ఎలా లోపలికి వచ్చింది, ఈ నాటకీయ పరిణామాల వెనుకున్న ఆ కీలకమైన పాయింటేంటో తెలుసుకుందాం. ఇక్కడే ఉంది అస్సలైన ట్విస్ట్. నమ్మలేరుగాని ఆస్ట్రేలియా భవిష్యత్తుని డిసైడ్ చేసింది కేవలం ఒక్క పాయింట్. అది విచిత్రమేంటంటే ఆ పాయింట్ వాళ్ళు ఆడిన మ్యాచ్ నుంచి వచ్చింది కాదు. వాళ్ళు సంబంధం లేని ఒక మ్యాచ్ ఫలితం వాళ్ళ తలరాతను మార్చేసింది. మరి ఆస్ట్రేలియా తలరాతను మార్చేసిన ఆ ఒక్క సంఘటన ఏంటి? వాళ్ళని దెబ్బకొట్టింది వేరే టీం కాదు, వరుణుడు. అవును, వర్షం వల్ల రద్దయిన ఒకే ఒక్క మ్యాచ్ వాళ్ల కొంప ముంచింది. ఆ టైంలో సీన్ ఎంత టెన్స్గా ఉందంటే, ఆస్ట్రేలియా టోర్నీలో ఉండాలంటే ఐర్లాండ్ ఖచ్చితంగా జింబాబ్వేని ఓడించాలి. వాళ్ల ఆశలన్నీ ఆ మ్యాచ్ మీదే ఉన్నాయి. కాని ఏం జరిగింది? పల్లెకేలేలో వర్షం దంచికొట్టింది. వాళ్ల ఆశల మీద నీళ్లు చల్లేసింది. ఒక్క బాల్ కూడా పడకుండానే మ్యాచ్ రద్దు. ఇక మ్యాచ్ ఆగిపోయింది కాబట్టి రూల్స్ ప్రకారం రెండు టీంలకి చెరో పాయింట్ ఇచ్చేశారు. అంతే. ఆ ఒక్క పాయింటే మొత్తం గేమ్నే మార్చేసింది. జింబాబ్వేకి కలిసొచ్చిన ఆ పాయింట్ ఆస్ట్రేలియాను టోర్నమెంట్ నుంచే బయటకు పంపేసిందన్నమాట. ఇప్పుడు ఈ పాయింట్ల పట్టిక చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, శ్రీలంక ఆరు పాయింట్లతో టాప్లో ఉంది. జింబాబ్వే ఆ వర్షం వల్ల వచ్చిన ఒక్క పాయింట్తో కలిపి మొత్తం ఐదు పాయింట్లతో సెకండ్ ప్లేస్కి దూసుకెళ్లి సూపర్ ఎయిట్కి క్వాలిఫై అయిపోయింది. ఇక పాపం ఆస్ట్రేలియా ఆడిన రెండు ఓడిపోయి సున్నా పాయింట్లతో ఇంటిదారి పట్టింది. ఓకే, వర్షం పడింది, మ్యాచ్ ఆగింది, Australia out అయింది. ఇది పైకి కనిపిస్తున్న కారణం. కాని అసలు ప్రశ్నేంటంటే, వాళ్ల ఫేట్ ఇంకొక టీం మ్యాచ్ మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? వాళ్ల సొంత పర్ఫార్మెన్స్ సంగతేంటి? దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్, శ్రీలంకతో దారుణంగా ఓడిపోయారు. ఆ తర్వాత ఎవ్వరూ ఊహించని విధంగా జింబాబ్వే చేతిలో షాక్ తిన్నారు. వీటన్నిటికీ తోడు వాళ్ల బౌలింగ్ అస్సలు క్లిక్కవ్వలేదు. మెయిన్ బౌలర్లు ప్యాట్ కమిన్స్, జోష్ హజిల్వుడ్ ఇద్దరూ గాయాలతో దూరమవడం పెద్ద దెబ్బేసింది. అందుకే వరుసగా కీలకమైన మ్యాచ్లు చేజార్చుకోవడం వల్లే ఆస్ట్రేలియా పరిస్థితి వాళ్ల చేతుల్లోంచి జారిపోయింది. వేరే వాళ్ల గెలుపోటముల మీద ఆధారపడాల్సిన దయనీయమైన స్థితికొచ్చేశారు.
అయితే ఇక్కడ ఇంకో విషయం ఉంది. ఆస్ట్రేలియా ఇలా వరల్డ్ కప్ నుంచి అర్ధాంతరంగా వెళ్లిపోవడం ఇదే ఫస్ట్ టైం కాదు. గతం చూస్తే ఇది వాళ్లకు అలవాటేనేమో అనిపిస్తుంది. మూడు, అవును, ఇది మూడోసారి. టీ ట్వంటీ వరల్డ్ కప్ చరిత్రలో ఆస్ట్రేలియా నాకౌట్ స్టేజ్కి కూడా వెళ్లకుండానే వెనుదిరగడం ఇది మూడోసారి. దీని బట్టే అర్థమవుతోంది టీ ట్వంటీ ఫార్మాట్లో వాళ్లు ఎంత స్ట్రగుల్ అవుతున్నారో. ఆ ప్యాటర్న్ ఏంటో ఒకసారి చూద్దాం. రెండు వేల తొమ్మిదిలో వెస్టిండీస్, శ్రీలంక రెండింటి చేతుల్లో ఓడి గ్రూప్ స్టేజ్లోనే ఇంటికెళ్లారు. సరే, ఆ తర్వాత చాలా ఏళ్లైంది కదా అనుకుంటే, రెండు వేల ఇరవై రెండులో స్వంత దేశంలో డిఫెండింగ్ ఛాంపియన్గా ఆడుతూ కూడా సెమీస్కి వెళ్లలేకపోయారు. నెట్ రన్ రేట్ దెబ్బేసింది. ఇక ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో మళ్లీ అదే సీన్ రిపీట్. లీగ్ స్టేజ్లోనే ఫ్లైట్ ఎక్కేశారు. సో ఇప్పుడు జరిగిన ఈ ఓటమి ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచుతోంది. టెస్టుల్లో, వన్డేల్లో దుమ్మురేపే ఆస్ట్రేలియా టీ ట్వంటీ ఫార్మాట్కొచ్చేసరికి ఎందుకిలా తేలిపోతోంది? ఇది కేవలం ఒక టోర్నమెంట్ వైఫల్యమా, లేక Australia cricket స్వర్ణయుగం నిజంగానే ముగిసిపోతోందా?